చిత్తూరు జిల్లా గంగవరం మండలం నలగుట్లపల్లి గ్రామంలో ఈ నెల ఆరవ తేదీన నిర్వహించనున్న రచ్చబండ కార్యక్రమానికి ఏపీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి హాజరు కానున్నట్లు కాంగ్రెస్ పార్టీ నాయకులు తెలిపారు. పలమనేరు పర్యటనలో భాగంగా షర్మిలారెడ్డి నల్లగుట్లపల్లికి రానున్న నేపథ్యంలో స్థానిక గంగమ్మ గుడి ఆలయంలో బుధవారం కాంగ్రెస్ పార్టీ నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి బీవీఎం శివశంకర్ మాట్లాడుతూ మహాత్మాగాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం నుంచి మహాత్మాగాంధీ పేరు తొలగించడాన్ని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తోందని చెప్పారు.
అనుకున్నాం అనుకున్నాము సరే కొంత అందుబాటులో లేరు కాబట్టి ఈ రోజు ఖచ్చితంగా మేము ముఖ్యంగా మాట్లాడాలని ముఖ్యంగా మీ అందరికీ కూడా తెలియజేసినాను. ఎందువల్లంటే మాకు హండ్రెడ్ పర్సెంట్ షర్మిలమ్మ గారి దగ్గరలో ఎల్లుండి వస్తుంది. సో ఫస్ట్ మాకు ఈ మీటింగ్ తర్వాత మీటింగ్ ముందే సార్ని ఇదే స్థానంలో ఉండాలని ఆమె పూర్తి ఆమె పూర్తి భరోసా ఇవ్వాలని చెప్పి ఫస్ట్ ఆమె కోరుకుంటాం. మేము ఎవ్వరు మీ మండల ప్రెసిడెంట్ నుంచి అందరూ ఉన్నారు, ఎవరైనా సరే శివశంకర్ లేకపోతే మేము నిలబడం, మేము మా పదవులు మొత్తానికి రాజీనామా చేస్తాం, ఇది సిద్ధం.
మేమందరూ రాజీనామా చేసి సిద్ధంగా ఉన్నాం.
మా పలమనేరు నియోజకవర్గంలో లీడర్స్ అంతా కలిసి ఈ మధ్య మూడు రోజుల ముందు మా బిఎం శివశంకర్ గారు పలమనేరు ఇన్ఛార్జ్ కోఆర్డినేటర్ పదవికి రాజీనామా చేసి ప్రకటించడం జరిగింది. హఠాత్తుగా మాకెవరికి తెలియకన్నా మాతో పాలు పంచుకొని మాట్లాడకన్నా కొన్ని కారణాలు అయితే చెప్పినారు. దాన్ని మేము ఆమోదించలేదు. ఆయనే మా కోఆర్డినేటరు, ఆయనే మా నాయకుడు, ఆయన అడుగుజాల్లోనే మేమంతా ప్రయాణం చేసి సిద్ధంగా ఉన్నాము. ఎప్పుడు ఆయనే స్థిరంగా ఉండాలి, మేము ఆయన వెనుకుంటే ఉండాలి. అధిష్టానాన్ని కూడా షర్మిలమ్మ కూడా ఆరో తేదీ వస్తుంది, మేడం గారు కూడా రిక్వెజేషన్ లెటర్ ఇస్తాము. కోఆర్డినేటర్గా ఆయనే కొనసాగాలని మా విన్నపం. Thank you.
Okay, ఇప్పుడు శివశంకర్ గారు రాజీనామా చేశారు కదా, సో మీ పార్టీతో మాట్లాడి రాజీనామా చేసినారా లేకపోతే వ్యక్తిగతంగా చేసినారా? దాన్ని మీరు ఎట్లా చూస్తున్నారు ఫస్ట్?
మేము వ్యక్తిగతంగా చేసినట్టు అనుకుంటాను,
ఓకే, ఇప్పుడు మీ పార్టీ వాళ్ళంతా కలిసి దీన్ని ఏం చేయబోతున్నారు?
ఆయనే కొనసాగించాలి మా అధిష్టానానికి చెప్తాం.
ఖండిస్తా ఉన్నాం ఇప్పుడు శివశంకర్ గారు కోఆర్డినేటర్గా ఎందుకు ఉండాలి ఇక్కడ పలమనేరులో?
ఆయన ఈ పలమనేరు నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీని మంచి హైప్ తీసుకొచ్చిన వ్యక్తి. ఆయన సంవత్సరం కాలంలో కూడా కానీ స్టేట్లో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా మా పలమనేరు నియోజకవర్గం ఫస్ట్ ర్యాంక్లో ఉంది.
రాష్ట్ర స్థాయిలో
కమిటీలో కావచ్చు, ఆయన వర్క్లో కావచ్చు, ఆయన పబ్లిసిటీలో కావచ్చు, నెంబర్ వన్ ఆయన.
ఓకే, అంతర్గత కలహాలు ఉన్నాయి మీ పార్టీలో చెప్తున్నారు, వాస్తవమే అంటారా?
అది వన్ నాట్ టూ ఉండొచ్చు కానీ అది సర్దుకున్నాము. ఆయన మంచి వ్యక్తి, ఆయన కూడా అర్థమైంది. మేమంతా ఆయన్ని వివరంగా చెప్పినాము, నాయకులందరూ దానికి సరే అన్నారు. ఆయన ఏం లెటర్ రాసి అధిష్టానంగా పంపించలా, పంపించినా మేము ఒప్పుకోము. పంపించినా మేడం గారితో మాట్లాడి ఆయన మా కోఆర్డినేటర్గా కొనసాగాలని విన్నప విన్నవించుకుంటాం.
అట్లే అట్లే ఇంకో ఇంకో న్యూస్ కూడా ఇచ్చేయి.
సార్ సార్ ఏం సార్?
సీనియర్ నాయకులు కానీ జూనియర్ నాయకులు ఎవరున్నా కానీ ఉంటే నేరుగా.